గత బీఆర్ఎస్ హయాంలో సమగ్ర కుటుంబ సర్వే అశాస్త్రీయంగా, అసంబద్ధంగా చేశారని మంత్రి సీతక్క అన్నారు. సొంత కుటుంబ గణన కేసీఆర్ చేశారు తప్ప కులగణన చేయలేదని విమర్శించారు. గాంధీ భవన్లో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. గత పదేళ్ల కాలంలో పేదలకు ఇల్లు, రేషన్ కార్డు ఇవ్వలేదని అన్నారు. తాము చేపట్టిన కులగణనను బహిష్కరించాలని బీఆర్ఎస్ పిలుపునిచ్చిందని గుర్తు చేశారు. ఇప్పుడు కులగణన లెక్కల గురించి అడిగే హక్కు బీఆర్ఎస్కి లేదన్నారు. బీసీ సమాజం బీఆర్ఎస్ను ప్రశ్నించాలని కోరారు. కులగణన సర్వే సరిగా లేదని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాట్లాడడం ఆయనకే విజ్ఞతకే వదిలేస్తున్నామని చెప్పారు. అభ్యంతరాలు ఉంటే పార్టీ వేదికల మీద మాట్లాడాలి తప్ప ఇలా బహిరంగంగా మాట్లాడడం మంచిది కాదని మంత్రి సీతక్క చెప్పారు.
నా నా బాధ, ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం, పనిచేసినాం. పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి, లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లో పిలిచినాం. కులగణన జరుగుతుంటే ఈ యొక్క సమగ్ర సర్వేలో అధికారులకు సహకరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు ఈ సర్వేలో పాల్గొనలే. ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఈ కుల సమగ్ర సర్వేను మేము నిర్వహించినాం. ఇవాళ వాళ్ళకి ఎక్కడ బీసీలకు పెరుగుతున్నాయో, ఎవరి వాటా ఎంత పెరుగుతుందో అని వీళ్ళు పాల్గొనలేదు. పాల్గొనలోళ్ళకు మాట్లాడే అర్హత ఉందా? బీసీ సోదరులు కూడా ఆలోచించాలి, నిలదీయాలి, ఎందుకు వాళ్ళు పాల్గొనలేదు వాళ్ళు అంటే దీన్ని తగ్గించాలనే కదా. అలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు ఓ బీసీల కోసం. బీసీ సోదరులు అంతకుముందే మాట్లాడారు, తోడేళ్ళు తోడేళ్ళు వచ్చి గొర్రెలను కాపాడతామంటే ఎవరైనా నమ్ గొర్రెలు నమ్ముతాయా?